హాయ్ హలో అండి. ఈరోజైతే నాటుకోడి కర్రీని రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి డీటెయిల్గా. చూడండి, పీస్ అయితే ఎలా మెత్తగా ఉందో. నాటుకోడి అయితే త్వరగా ఉడకదు కదండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్గా ఉడుకుతుందండి సమానంగా. అటు బాగా ఉడకదు, అలాగని ఉడకకుండా కూడా ఉండదు, సమానంగా ఉడుకుతుందండి. ఫస్ట్ అయితే మనం నాటుకోడి చికెన్ తీసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి 3 టైమ్స్. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకుందాం. ఇందులో ఒక లెమన్ అండి, హాఫ్ మొత్తం పిండేసుకోండి, గింజలు తీసేసుకోండి. బాగా పిండొద్దండి, ఎందుకంటే చేదుగా ఉంటుంది. సో లైట్గా పిండండి, రసం మొత్తం పిండొద్దు. తర్వాత 2 స్పూన్స్ కర్డ్ వేసుకోండి, పెరుగేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఇది హాఫ్ కేజీ కన్నా ఇంకా 200 గ్రామ్స్ ఎక్కువే ఉంటుందండి. చూడండి, దీనికి కొంచెం ఉప్పు అండి, కారం మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ అండి, తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, కొంచెం పసుపు. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకోవాలి. మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోండి. చేత్తో అయినా కలిపేసుకోవచ్చండి. మొత్తం ఆ గ్రేవీ అంతా చాలా టేస్టీగా వస్తుందండి ఇలా మ్యారినేట్ చేసుకుంటే. ఇవన్నీ వేస్తే మీకు ఇష్టమైతే ఇందులోనే మనం మసాలా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే అలా చేయట్లేదు, నేనైతే మసాలా తర్వాత వేస్తానండి. ఫస్ట్ అయితే ఇలా మ్యారినేట్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని అందులో మ్యారినేట్ చేసిందంతా మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. చూడండి, ఇలా చేయండి, అసలు కర్రీ చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్తానండి ఎలా చేయాలని. చూడండి, ఇలా కుక్కర్లో వేసేసుకోండి. మామూలుగా రాసి కూడా అలాగే ఉంటుంది కదండి, నాటుకోడిలాగా పీసులు అలాగే ఉంటాయి కదా గట్టిగా. సో నాటుకోడి అయినా సరే రాసి అయినా సరే ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే విజిల్స్ తేడా ఉంటుందండి మనం కుక్కర్ పెట్టే విజిల్స్. చూడు, నాటుకోడికి అయితే నేనైతే 8 విజిల్స్ వస్తాయండి కరెక్ట్గా. సో ఈలోపు మనం ఒక tomato, 2 onions, 4 chillies cut చేసుకోండి. ఈలోపు ఈ మసాలాలన్నీ రెడీ చేసుకోండి. చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ అండి.
కుక్కర్లో పెట్టుకుని మనకి 8 విజిల్స్ రావాలండి. 9 వస్తుందనగా ఆఫ్ చేసేయాలి. ఆ ప్రెషర్కి ఇంకా ఉడుకుతుందండి. తర్వాత మనం వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్ ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలండి ఇవి. బాగా ఫ్రై చేసుకుందాము. విజిల్స్ అయితే కరెక్ట్గా చెప్తున్నాను వినండి. 8 విజిల్స్ రావాలండి. 9th whistle వచ్చే ముందు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ ప్రెషర్కి మొత్తం కరెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, ఇందులో కొంచెం పసుపు, ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదండి, ఇందులో కొంచెం లైట్గా వేసుకుందాము. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. అప్పుడు మనం కుక్కర్లో ఉడికించింది ఉంది కదండి, దాన్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమో లేదంటే ఈ ఆనియన్స్ అందులో వేసేసుకోవడమో చేయొచ్చు, మీ ఇష్టం అది. నేనైతే చూడండి కుక్కర్లో పెట్టిన తర్వాత పీసులు అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. ఆనియన్స్ కూడా వేగిపోయాయి కదండి. నేనైతే ఇందులోకి కుక్కర్లోదంతా ట్రాన్స్ఫర్ చేస్తానండి. మనం ఉడికించుకున్నది పీసెస్ అయితే బాగానే ఉడికిపోయాయండి కరెక్ట్గా. దీన్ని ఆనియన్స్లో వేసుకుని బాగా తిప్పేసుకోండి. టేస్ట్ అయితే బిర్యానీలో కానీ చపాతీలోకి కానీ మామూలు రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. చూడండి, కొంచెమే వాటర్ అండి. మనం కుక్కర్లో లాస్ట్లో ఉంటుంది కదండి గ్రేవీ, దానికి వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసేసుకోండి. మనం ఇంకా వాటర్ వేసి ఉడికించిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది, అది సమానంగా ఉడికిందండి. కొంచెం వాటర్ వేసి ఇంకా 10 మినిట్స్ అలాగా చిన్న మంట మీద పెడితే ఆ వాటర్ కూడా కొంచెం కుక్ అవుతుందండి. మరీ ఎక్కువ కుక్ చేసుకోకండి, ఎందుకంటే కరెక్ట్గా ఉడికిపోతాయి అవి. ఒక 10 మినిట్స్ అలా చిన్న మంట మీద సిమ్లో పెట్టుకుని అలా ఉడికించాలండి. అలా ఉడికినాక 10 మినిట్స్ తర్వాత ధనియా పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెమే 3 వేసానండి. ఇంకా మీ జీరా పౌడర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. చూడండి, ఇలా వేసేసుకుని ఇలా కొంచెం కలిపేసుకుని ఒక 5 మినిట్స్ are 3 minutes అలా మూత పెట్టేసి ఉంచండి. తర్వాత మనం పైన కొత్తిమీర చల్లుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. నేనైతే మార్నింగ్ పెసరపప్పు కిచిడీ చేశానండి. కిచిడీలో కూడా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. అదైతే నేను ఇప్పుడు ట్రై చేస్తాను, అందులో వేసుకుని వైట్ రైస్లో కూడా ట్రై చేస్తాను. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది.
సూపర్ ఉందండి టేస్ట్ అయితే. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి లాస్ట్లో, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కిచడీ అండి, నేను మార్నింగ్ చేశాను. ఇందులోకి అయితే వేసుకుని ట్రై చేద్దాం. పెసరపప్పు కిచడీ ఆల్రెడీ నా వీడియోస్లో ఉందండి, మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడొచ్చు. నేను కింద కూడా లింక్ ఇస్తానండి పెసరపప్పుది, పెసరపప్పు రైస్. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వైట్ రైస్లోకైనా చపాతీలోకి కానీ ఇలా బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. నాకైతే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చాలా ఎంటర్టైన్ చేస్తానండి. మీకు కొత్త రెసిపీస్ కూడా చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. Thank you.